మదనపల్లి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి కోమిటివాని చెరువు బండమీద కంపల్లి రెవెన్యూ గ్రామం పరిధిలో సర్వే నెంబర్ 280లో 43 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. అయితే ఈ కోమటివాని చెరువు రోజు రోజుకి కుంచించుకుపోతూ ఉంది, కబ్జాలకు గురవుతూ ఉంది అని పట్టణంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు గగ్గోలు పెడుతున్నటువంటి మాట వాస్తవం. సరిగ్గా 2019 మే 22వ తేదీన దాదాపు 22 సెంట్లకు పైగా భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించి హైకోర్టులో నుంచి అక్రమ పద్ధతుల్లో ఒక ఆర్డర్ తెచ్చి రాత్రికి రాత్రే గోడలు నిర్మించాలనుకున్నటువంటి కబ్జాదారుల్ని సిపిఎం పార్టీ అడ్డుకున్నది. అర్ధరాత్రి పూట జరుగుతున్నటువంటి నిర్మాణాలను అడ్డుకోవడంతో పాటు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని, మేధావుల్ని అందరినీ ఐక్యం చేసి కోమిటివాని చెరువు పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసి ఆ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలని అడ్డుకోవడం జరిగింది. అధికారుల సహకారంతో కూలగొట్టడం కూడా జరిగింది. అయితే ఆనాటి నుంచి ఈనాటి వరకు అధికారుల మీద చేసినటువంటి ఒత్తిడి ఫలితంగా ఈరోజు ఉన్నటువంటి మదనపల్లి తహసీల్దార్ గారు కిషోర్ కుమార్ రెడ్డి గారు అక్రమ రిజిస్ట్రేషన్లపైన ఆధారాలతో వాళ్ళ మీద ఎవరైతే అక్రమాలకు పాల్పడినారో కొనుక్కున్న వాళ్ళపైన, అమ్మిన వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేశారు. దీన్ని పట్ల సిపిఎం పార్టీ రెవెన్యూ అధికారులకి అభినందనలు చెబుతూ ఉంది, ఈ చర్యని స్వాగతిస్తూ ఉంది. అయితే ఆ సందర్భంలోనే 2019లోనే అంతకు మునుపు కూడా అనేక సందర్భాల్లో కోమటివాని చెరువును సర్వే చేసి ఆక్రమణలకు సంబంధించినటువంటి గుర్తులు కూడా నమోదు చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఆక్రమణకు గురైంది అనేటటువంటి విషయాన్ని నమోదు చేయడం జరిగింది. ఈ ఆక్రమణలను వెంటనే తొలగించడానికి కూడా చర్యలు తీసుకోవాలని, దానికోసం రెవెన్యూ అధికారులకు సిపిఎం పార్టీ సంపూర్ణ సహకారం అందిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. వీలైనంత తొందరగా కోమటివాని చెరువులో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూలగొట్టి చెరువును పరిరక్షించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు మున్సిపాలిటీ అధికారులకు సంబంధించి కానీ, ఇరిగేషన్ అధికారులకు సంబంధించి కానీ ఈ కోమటివాని చెరువును పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ కారణంగా పట్టణంలో ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా చెరువులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దుర్గంధం వెదజల్లేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కోమటివాని చెరువు మరవ అసలు ఎక్కడుందో కనపడుతున్నటువంటి పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే మొరవ భూమి కూడా పూర్తిగా కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ మొరవ ఎక్కడుందో ఎవరికి తెలియనటువంటి, ఎక్కడ కనపడదు, కంటికి కనపడదు. ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు మరుగునీరు చెరువులోకి రావడం, అది మొరవకపోతే రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితి మనం అంతా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మొరవ సంబంధించినటువంటి భూముల్ని కూడా వెలుగులోకి తీయాలి, వాటిని పరిరక్షించడానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోవైపున మున్సిపాలిటీ ఈ కోమటివాని చెరువును సమగ్రంగా అభివృద్ధి చేయాలి, దీన్ని బోట్ క్లబ్గా తీర్చిదిద్దాలి. కోమటివాని చెరువు చుట్టూ వాకింగ్ పాత్ ఏర్పాటు చేయడంతో పాటు గార్డెనింగ్ పెంచాలి. దాంతోపాటుగా బోట్ షికారు వెళ్ళేదానికి టూరిజం స్పాట్గా అభివృద్ధి చేయాలి. ఆ విధంగా పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ కోమటివాని చెరువును అభివృద్ధి చేయడం వల్ల పట్టణానికే ఒక అందనం వస్తుంది, అది ఒక సుందరీకరణంగా తయారయ్యేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే ఆ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజలను కలుపుకొని దీని మీద ఆందోళన కూడా చేయాల్సి వస్తుందని తెలుపుతున్నాం. ఏదేమైనా ఈరోజు రెవెన్యూ అధికారులు ఒక అడుగు ముందుకేశారు. కోమటివాని చెరువు అక్రమాల్లో భాగంగా ఉన్నటువంటి వాళ్ళపైన కేసులు నమోదు చేశారు. అందుకు ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు.